Hi friends, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి mooli paratha, అంటే mullangi paratha అన్నమాట. సో ఈ హెల్దీ అలాగే టేస్టీ అయిన మూలి పరాటాని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 2 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలోకి హాఫ్ టీ స్పూన్ దాకా వామునైతే వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఫస్ట్ అయితే పొడి పిండిని ఆయిల్లో అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మెత్తగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. పిండిని మెత్తగా కలుపుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ని వేసి ఇంకొకసారి కలిపేసుకొని ఒక 10 to 15 minutes వరకు మూత పెట్టి అలాగ వదిలేయండి. ఇక్కడ నేను లోపలైతే స్టఫింగ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. సో దానికోసం హాఫ్ కేజీ దాకా ముల్లంగిని తీసుకున్నాను. ఈ ముల్లంగిని పైన తొక్కను పీల్ చేసేసి వాటర్తో బాగా వాష్ చేసుకొని గ్రేట్ చేసుకొని పెట్టుకోవాలి. ముల్లంగిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, సో ఆ వాటర్ మొత్తం పోయేలాగా బాగా పిండుకోవాలి. ఎంత వీలైతే అంత గట్టిగా పిండుకోవాలి, లేకపోతే మీకు పరాటాలు ఒత్తుకునేటప్పుడు స్టఫ్ అయితే బయటకు వచ్చేస్తుంది. సో ఇలాగా వాటర్ మొత్తం పోయేలాగా బాగా పిండుకొని ఈ ముల్లంగిని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ దాకా పచ్చిమిర్చి, అల్లంను కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. 1 స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ ఆమ్చూర్, పావు టీ స్పూన్ గరం మసాలా, కొన్ని రెబ్బల కొత్తిమీరను కూడా వేసి ఇవంతా స్టఫ్ బాగా కలుపుకోవాలి. లోపల స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. స్టఫ్ ఇలాగా రెడీ అయిపోయిన వెంటనే పరాటాలు వేయటం స్టార్ట్ చేయాలి. లేట్ అయితే ముల్లంగి నుంచి మళ్ళీ వాటర్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఒక 15 మినిట్స్ తర్వాత పిండి అయితే ఇంకా బాగా మెత్తబడింది. ఇంకొకసారి ఈ పిండిని బాగా కలుపుకొని ఇంకా పరాటాలు ఎంత సైజులో కావాలనుకుంటే అంత పిండిని తీసుకొని ఫస్ట్ అయితే రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలాగ బాల్స్ లాగా చేసుకొని కాస్త ప్రెస్ చేసి ఈ పిండిని పొడి పిండిలోకి అద్దుకొని ఇంకా చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. మీకు మధ్య మధ్యలో స్టిక్కీగా అనిపిస్తే పరాటాని పొడి పిండిలోకి అద్దుకొని చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. సో పరాటా థిక్నెస్ అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఈ పరాటాలు కాస్త పల్చగానే ఉండాలి. ఇంకా పరాటా ఒత్తుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని అయితే ట్రయాంగిల్ షేప్లో సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ అయితే పరాటాని ఇలాగ వాటర్తో ఫస్ట్ తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత తడుపుకున్న సైడు మీరు ఫోల్డ్ చేసి కాస్త జెంటిల్గా ప్రెస్ చేయాలి. ఇంకొక సైడు వాటర్తో తడుపుకొని ఆ సైడ్ కూడా ఫోల్డ్ చేసుకోవాలి ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా.
పరాటా ఇలాగ ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఒక సైడ్ పొడిపిండిని జల్లుకొని ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా పొడిపిండిని జల్లుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రతో ఈ పరాటాని చాలా జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలి. స్పెషల్గా ఎడ్జెస్లో స్టఫ్ అనేది బయటికి రాకుండా, ఎడ్జెస్ మందంగా ఉండకుండా పరాటా అయితే చాలా జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలి. పరాటా అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టి కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పరాటా అయితే ప్యాన్లోకి వేసేయాలి. సో పైన కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసేసి ఈ పరాటాని ఫ్లిప్ చేసుకుంటూ రెడీ చేసుకోవాలి. మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలాగ పరాటాని ఫ్లిప్ చేసుకుంటూ ఎడ్జెస్ బాగా ప్రెస్ చేస్తూ పరాటాని అయితే రెడీ చేసుకోవాలి. లోపల స్టఫింగ్లోకి పచ్చి ముల్లంగిని వేసాం కాబట్టి ఈ పరాటాలు కొంచెం టైం ఎక్కువగానే పడతాయి రెడీ అవ్వడానికి. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఈ పరాటా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మిగిలిన పరాటాలన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లోనే చేసుకోవాలి. ఇంకా ఈ పరాటాని పక్కకు దించేసి ఈ పరాటాలన్నీ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అలాగే హెల్తీగా ఉండే mooli paratha అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ముల్లంగితో ఈ పరాటాని ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ పరాటాలోకి కాంబినేషన్ వచ్చేసి కర్డ్ కానీ లేకపోతే కెచప్తో తింటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. నేను మీకు ఇక్కడ పరాటా లోపల స్టఫ్ ఎంత బాగా కుక్ అయిందో చూపిస్తున్నాను. పైన లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.